భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కొత్తగూడెం రైల్వే స్టేషన్ ప్రాంగణంలో ఆటో డ్రైవర్లు, యజమానులకు కొత్తగూడెం సబ్ డివిజనల్ పోలీస్ ఆధ్వర్యంలో ఆటోలకు నెంబర్లతో స్టిక్కర్లు తప్పనిసరని అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా కొత్తగూడెం డిఎస్పి అబ్దుల్ రెహమాన్ మాట్లాడుతూ జిల్లా ఎస్పీ రోహిత్ రాజు ఆదేశాల మేరకు కొత్తగూడెం టౌన్లో ఉన్న అన్ని ఆటోలకు వెనుక ముందు నెంబర్లతో కూడిన స్టిక్కర్లు వేయడం జరిగిందని, కొంతమంది అట్టి స్టిక్కర్లు వేస్తే దొరికిపోతామనే ఉద్దేశంతో ఆటోలకు స్టిక్కర్ లేకుండా తిరుగుతున్నారని, ఇది సరికాదన్నారు. కొత్తగూడెం టౌన్లో తిరిగే ప్రతి ఒక్క ఆటో సోదరులు తప్పనిసరిగా ఆటోలకి ఆటో నెంబర్ స్టిక్కర్లు వెనక ముందు ఉండాలని, దీంతో మీకు ఎటువంటి ఇబ్బందులు ఉండవని, బయటి నుంచి ఎవరైనా నేరం చేసి పట్టణంలోకి వస్తే ఈజీగా ఐడెంటిఫై చేయడం జరుగుతుందన్నారు. ఆటోలకు స్టిక్కర్ లేకుండా తిరిగితే తప్పనిసరిగా వారిపై చర్య తీసుకోవడం జరుగుతుందని హెచ్చరించారు.
మా జిల్లా ఎస్పీ గారు రోహిత్ రాజ్ ఐపీఎస్ గారి ఉత్తర్వుల మేరకు కొత్తగూడెం టౌన్లో ఉన్నటువంటి అన్ని ఆటోలకి స్టిక్కర్లు వెనక ముందు నెంబర్లతో సహా వేయడం జరిగింది. కొంతమంది వ్యక్తులు ఆ స్టిక్కర్లు వేస్తే దొరికిపోతామనే ఉద్దేశంతో స్టిక్కర్ లేకుండా తిరుగుతున్నారు. ఎవరైనా స్టిక్కర్లు నెంబర్ ఆర్టీఓలకు అప్పగించడం జరుగుతుంది. కాబట్టి ఆటో మిత్రులకు తెలియజేసేది ఏంటంటే, ప్రతి ఒక్కళ్ళు కొత్తగూడెం టౌన్లో తిరిగే ప్రతి ఒక్క ఆటో వ్యక్తులు స్టిక్కర్లు ముందు వెనక కలిగి ఉండాలి. అలాంటప్పుడు మీరు మీకు ఎలాంటి జరగదు. బయట నుంచి ఎవరైనా వచ్చి ఏదైనా నేరం చేస్తే ఆటోలు ఐడెంటిఫై చేయడానికి ఈజీ అవుతుంది. కాబట్టి దీన్ని మీరు మనసులో పెట్టుకొని అందరూ కూడా స్టిక్కర్లని పక్కా పెట్టుకొని నడపాలని కోరుకుంటున్నాం. దీనికి మా నరేష్ ఎస్ఐ గారు మరి త్రీ టౌన్ సిఐ గారు రేపటి నుంచి ఎవరైనా సరే స్టిక్కర్ లేకుండా రోడ్ల మీద తిరిగినట్లయితే చట్ట ప్రకారంగా వాళ్ళ మీద చర్య తీసుకోబడుతుంది.